సో ఏ రెండు లెటర్స్ మ్యారేజ్ చేసుకుంటే ఎక్కువ ఇబ్బందులు వస్తాయి? ఏ అండ్ వి. ఏకి వికి పడదు. ఏ అంటే 1, వి అంటే 6. And most dangerous is A and P. మనం చూస్తే తెలంగాణలో ఏ అని అమ్మాయి అమృత, పి అని అబ్బాయి ప్రణయ్ని పెళ్లి చేసుకుంది. కేవలం 1 ఇయర్లోనే ఈ ప్రణయ్ తలకాయ ప్రత్యర్థులు నరికేశారు. ఏ అంటే 1 సూర్యభగవానుడు, పి అంటే 8 శని భగవానుడు. ఈ 1-8 ఎఫెక్ట్లో వాళ్ళిద్దరికే పడకుండా రావచ్చు, ఇతరులు వీళ్ళని చూసి ఓర్వలేకపోవచ్చు, అన్హ్యాపీ ఎండింగ్స్ ఉంటాయి. కాపురంలో కూడా ఏవికి ఏపీకి అన్హ్యాపీ రిలేషన్స్ ఉంటాయి. సో మెయిన్గా A and P are very very dangerous. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఈ నంబర్ ఉంది, ఈ నంబర్ ఉందని ఫీజు కట్టే వరకు చెప్పరండి. సో నేను యాజ్ ఎ సర్వీస్ నేను చేస్తున్నాను. మీ full name, calling name, date of birth, నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198, లేదా స్క్రీన్లో కనిపించే ఏ నంబర్ కన్నా వాట్సాప్ చేయండి, ఒక నంబర్కి చేయండి. మీరు వాట్సాప్ చేసినాక 24 అవర్స్ లోపల రిప్లై వస్తుంది. మీ పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు.